నమస్తే నేను Devi, welcome to story board. యుద్ధం మూడు రోజుల్లో ముగుస్తుంది అనేది మొదట్లో రష్యా అంచనా. కానీ మూడేళ్లు దాటినా యుద్ధం ముగియకపోగా అది మరింత తీవ్రమవుతోంది. ఇది ఉక్రెయిన్ పట్టుదల. మొదట్లో రష్యాదే పైచేయిగా కనిపించినా తమ పౌరుల తెగువ, నాటో సాయంతో ఉక్రెయిన్ బలమైన ప్రత్యర్థిగా అవతరించింది. యుద్ధం మొదలైనప్పుడు చిన్న దేశమైన ఉక్రెయిన్ సూపర్ పవర్ అయిన రష్యాను ఏ ధైర్యంతో ఢీకొడుతుందన్న ప్రశ్నలు వచ్చాయి. కానీ రష్యాతో పోలిస్తే పదో వంతు సైనిక బలమే ఉన్న ఉక్రెయిన్ నైతికంగా తామే బలంగా ఉన్నామని చాటి చెప్తోంది. ఇప్పుడు ఏకంగా రష్యన్ గడ్డపై నుంచే ఆ దేశ బాంబర్ విమానాలు ధ్వంసం చేసింది. ఈ దెబ్బతో రష్యా పూర్తిగా ఆత్మరక్షణలో పడ్డట్టయింది. ఉక్రెయిన్ ఏ రకంగా చూసినా రష్యాకు పోటీ కాదు. దశాబ్దం క్రితం తమ భూభాగాన్ని రష్యా స్వాధీనం చేసుకుంటే ఉక్రెయిన్ చోద్యం చూసింది. అలాంటి దేశం ఇప్పుడు రష్యాకు మూడు చెరువుల నీళ్లు తాగిస్తోంది. ఉక్రెయిన్ సైన్యానికి బాసటగా ఆ దేశ పౌరులు ఆయుధాలు పట్టారు. ఉక్రెయిన్కు అడుగడుగున అండగా నిలబడింది నాటో. అమెరికా ఊగిసలాడినా యూరప్ దేశాలు మాత్రం వెనకడుగు వేయలేదు.
ఆధునిక ప్రపంచ చరిత్రలో యుక్రెయిన్ యుద్ధం అన్ని దేశాలకు గుణపాఠాలు నేర్పిందనడంలో సందేహం లేదు. ఓ చిన్న దేశంపై దండయాత్ర చేస్తే పెద్ద దేశం గెలుస్తుందనే భరోసా లేదని తేలిపోయింది. రష్యా లాంటి సూపర్ పవర్ను కూడా పట్టుదలగా ప్రతిఘటించవచ్చని యుక్రెయిన్ నిరూపించింది. సైన్యం యుద్ధరంగం నుంచి పారిపోతున్నా పౌరులు తెగువ చూపిస్తే ఆ దేశం బలంగా నిలబడుతుందని మరోసారి నిరూపితమైంది. ఓ దేశాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేస్తామనుకోవడం దుస్సాహసమేనని రష్యాకు అనుభవపూర్వకంగా తెలిసొచ్చింది. బలవంతులమని విర్రవీగితే ఏం జరుగుతుందో ప్రత్యక్షంగా అనుభవంలోకొచ్చింది. యుక్రెయిన్ యుద్ధానికి ముందు రష్యా ప్రపంచ శక్తిగా, యుక్రెయిన్ చిన్న దేశంగా ఉన్నాయి. కానీ మూడేళ్లకు పైగా యుద్ధం సాగిన తర్వాత అంతర్జాతీయ యవనికపై రష్యా పాత్ర చిన్నదైపోయింది. ఉన్నట్టుండి యుక్రెయిన్ అగ్రదేశం కాకపోయినా ఆ దేశం అనుకున్నంత బలహీనం కాదని ప్రపంచం గుర్తించింది. భారీ సైన్యం దూసుకొస్తున్న యుక్రెయిన్ సైనికులు తెగించి పోరాడారు. కొన్ని ప్రాంతాల్లో యుక్రెయిన్ సైన్యం సరైన ఆయుధాలు లేకుండానే రష్యా యుద్ధ ట్యాంకులకు ఎదురెళ్లిన వైనం చూసి ప్రపంచం నివ్వెరపోయింది. అయితే ఆశ్చర్యకరంగా అంత తెగువ చూపిన యుక్రెయిన్ సైన్యమే కొన్ని చోట్ల యుద్ధరంగం నుంచి పలాయనం చిత్తగించింది. కొందరైతే దేశం విడిచే పారిపోయారు. నిజానికి అందరితో యుక్రెయిన్ కథ ముగిసి ఉండాల్సింది. కానీ అక్కడ్నుంచే అసలు కథ మొదలైంది. యుక్రెయిన్ పౌరులు కదిలి వచ్చి ఆయుధాలు పట్టారు. ఇతర దేశాల్లో ఉంటున్న యుక్రెయిన్ ప్రజలు కూడా స్వదేశానికి వచ్చి యుద్ధంలో పాల్గొన్నారు. యుక్రెయిన్ పౌరుల తెగువ చూసి కొన్ని చోట్ల రష్యా దళాలు కూడా దాడి చేయాలా వద్దా అనే మీమాంసలో పడిపోయాయి. చిన్న దేశమైన యుక్రెయిన్ పోరాట పటిమ చూసి నాటో కూడా అండగా నిలబడింది. భారీగా ఆయుధాలు, ఆర్థిక సాయం అందించడంతో అప్పటిదాకా వెనుకంజలో ఉన్నట్టు కనిపించిన యుక్రెయిన్ నిలదొక్కుకుంది. కొన్ని నివేదికల ప్రకారం గతేడాది నాటికే యుక్రెయిన్కు యూరోప్ దేశాలు నూట నలభై బిలియన్ డాలర్లిస్తే అమెరికా ఒక్కటే నూట ఎనభై మూడు బిలియన్ డాలర్లిచ్చింది. ఒంటరిగా రష్యాను ప్రతిఘటించిన యుక్రెయిన్ నాటో సాయం తర్వాత ప్రతిదాడులకు కూడా వెరవలేదు. ఆ తర్వాత అమెరికా సాయం ఆపేసిన యూరోప్ దేశాలు యుక్రెయిన్కు బలంగా భరోసా ఇచ్చాయి. ముఖ్యంగా యూకే, ఫ్రాన్స్, జర్మనీ నుంచి యుక్రెయిన్కు ఆగకుండా సాయం అందింది. ఆయా దేశాల అధినేతలు తరచుగా యుక్రెయిన్లో పర్యటిస్తూ యుక్రెయిన్ ఒంటరి కాదనే సంకేతాలిచ్చారు. దీంతో యుక్రెయిన్ సైన్యంలో కూడా కొత్త ఉత్సాహం వచ్చింది.
ఆయుధాలు, నిధులకు కొరత లేదనే సందేశం వెళ్లగానే ఇతర దేశాలకు వెళ్లిపోయిన యుక్రెయిన్ సైనికులు కూడా తిరిగొచ్చారు. దీంతో యుద్ధరంగంలో రష్యాకు బలమైన పోటీ ఎదురైంది. యుక్రెయిన్ సైన్యం రష్యా ఆర్మీని ముప్పు తిప్పలు పెట్టింది. యుక్రెయిన్కు భారీగా నష్టం జరిగినా రష్యా కోల్పోయింది కూడా తక్కువేం కాదు. అసలు రష్యా స్థాయికి యుక్రెయిన్తో యుద్ధంలో ఈ స్థాయిలో నష్టం జరుగుతుందని ఎవరూ ఊహించలేదు. అంతెందుకు, స్వయంగా పుతిన్ కూడా ఇలాంటి పరిణామాలు ఊహించలేదు. ఓ దశలో యుద్ధ నష్టాలపై రష్యా పౌరులు నిరసనకు దిగారు. రష్యా సైన్యాన్ని వెనక్కి పిలవాలని డిమాండ్ చేశారు. పుతిన్పై కూడా తిరుగుబాటు వస్తుందనే ప్రచారం జరిగింది. అయితే ఎలాగోలా ఆ ప్రమాదాన్ని తప్పించుకున్న పుతిన్ యుద్ధం నుంచి బయటపడాలనే ఆలోచన చేశారు. కానీ అదెలాగన్నది ఇప్పటికీ ఆయనకు అంతుపట్టడం లేదు. రష్యా సైన్యం ముందు యుక్రెయిన్ దళాల సంఖ్య చాలా చిన్నది. అలాంటిది కీవ్ను ఇంకా రష్యా దక్కించుకోలేదంటే ప్రపంచ దేశాలు ఆశ్చర్యపోతున్నాయి. యుక్రెయిన్ ఉడుంపట్టు పట్టడంలో ఆ దేశ పౌరుల పాత్ర కూడా కీలకమే. పౌరులు సైనికులతో చేరడంతో రష్యన్లకు కష్టమైంది. కొన్నిసార్లు రష్యా దళాలు ముందడుగు వేయలేకపోతున్నాయి. ఫలితంగా రష్యా వ్యూహాలు నెమ్మదిస్తున్నాయి. పౌరులు ఎక్కడికక్కడ గుంపులుగా ఆయుధాలతో వచ్చి రష్యన్ యుద్ధ ట్యాంకులను చుట్టుముడుతుండటంతో రష్యాకు ఏం చేయాలో పాలుపోవడం లేదు. పౌరులకు ఆయుధాలను సరఫరా చేసేందుకు యుక్రెయిన్ అధికారులు కొన్ని కేంద్రాలను ఏర్పాటు చేశారు. వైద్యులు, లాయర్లు, IT ఉద్యోగులు ఇలా వృత్తితో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఆ కేంద్రాలకు వెళ్లి ఆయుధాలు తీసుకుంటున్నారు. పురుషులతో పాటు మహిళలు సైతం రోడ్ల మీదకొచ్చి ఆయుధాలు చేతపడుతున్నారు. ఎలాగైనా రష్యన్లను అడ్డుకుంటామని యుక్రెయిన్ పౌరులు గట్టిగా చెబుతున్నారు. ఒకవేళ విఫలమైతే పోరాటం లేకుండా వెనక్కి వెళ్లమని తేల్చి చెబుతున్నారు. అవసరమైతే ప్రాణాలు సైతం అర్పిస్తామని స్పష్టం చేస్తున్నారు. కొన్ని చోట్ల రష్యన్ దళాలు ముందుకెళ్లకుండా ఇప్పటికీ యుక్రెయిన్ పౌరులే నిలవరిస్తున్నారంటే నమ్మి తీరాల్సిందే. ఒక దేశం బలం ఆ దేశ సైనిక శక్తిలోనూ ఆర్థిక సంపత్తిలోనూ ఉండదు. ఆ దేశ పౌరుల అంకిత భావమే ఏ దేశాన్నైనా బలమైన దేశంగా మారుస్తాయి. ఆ మాటలు నిజమేనని ఇప్పుడు యుక్రెయిన్ పౌరులు మరోసారి నిరూపించారు. ఏకంగా తమ సైన్యానికి నైతిక స్థైర్యం పెంచేలా ముందడుగు వేశారు. పౌరుల తోడ్పాటుతో యుక్రెయిన్ సైన్యం రెట్టించిన ఉత్సాహంతో రష్యాపై పోరాడుతోంది. పౌరుల రాకతో యుద్ధం జరిగే తీరే మారిపోయిందని రష్యా సైనికాధికారులు కూడా యుద్ధరంగం నుంచి మాస్కోకు మెసేజ్లు పంపుతున్నారు. ఇవి చూసిన పుతిన్కు గౌరవప్రదంగా యుద్ధం ముగించడం బెటర్ అనే ఆలోచన వచ్చింది. కానీ అహం చావక అలవికాని షరతులు పెడుతున్నారు. అయితే పుతిన్ అనుకున్నది నెరవేరకుండా యుక్రెయిన్ అడ్డుపడుతోంది. మాస్కో షరతులు అంగీకారయోగ్యం కాదని తేల్చి చెబుతోంది. ఇప్పుడు ఏకంగా శాంతి చర్చల ముందు రోజే రష్యాపై కనీవిని ఎరుగని దాడికి దిగింది. అదేమంటే అలాంటి దాడులు చేసి భారీగా నష్టం కలిగిస్తేనే రష్యా మెట్టు దిగుతుందని జెలెన్స్కీ కొత్త వాదన మొదలుపెట్టారు. రష్యా సైన్యానికి అంత తేలిగ్గా తలవంచట్లేదు యుక్రెయిన్. అమెరికా, ఫ్రాన్స్, బ్రిటన్ సహా యూరోపియన్ యూనియన్ సభ్య దేశాలు అందిస్తోన్న అత్యాధునిక ఆయుధాలు, యుద్ధ సామాగ్రితో రష్యా దూకుడుకు అడ్డుకట్ట వేయగలుగుతోంది. రష్యా ఆధీనంలో ఉన్న కొన్ని కీలక నగరాలను సైతం విడిపించుకోగలిగింది.
ఇన్నాళ్లు జరిగిన యుద్ధం ఓ ఎత్తైతే ఇప్పుడు రష్యన్ గడ్డ మీద నుంచే ఉక్రెయిన్ చేసిన డ్రోన్ దాడి మరో ఎత్తు. ఆపరేషన్ స్పైడర్ వెబ్ క్రెమ్లిన్ కు నిద్ర పట్టనివ్వడం లేదు. ఇక్కడ రష్యాకు జరిగిన నష్టం కంటే అసలు డ్రోన్ల తరలింపునకు ఉక్రెయిన్ పన్నిన వ్యూహంపైనే ఎక్కువగా చర్చ నడుస్తోంది. ఇది పర్ల్ హార్బర్ దాడిని తలపించిందన్న అభిప్రాయాలు వస్తున్నాయి.
యుక్రెయిన్పై రష్యా దాడికి ప్రతీకారంగా కీవ్ సేన మాస్కో భూభాగంలోకి ప్రవేశించి ఎయిర్ బేస్లపై డ్రోన్లతో విరుచుకుపడింది. ఈ దాడిలో అణు సామర్థ్యం గల టీయూ నైన్ ఫైవ్ బాంబర్ విమానాలు నలభైకి పైగా ధ్వంసమయ్యాయి. రష్యాకు చెందిన టీయూ నైన్ ఫైవ్ వ్యూహాత్మక బాంబర్లను యుక్రెయిన్ లక్ష్యంగా చేసుకోవడం చర్చనీయాంశంగా మారింది. ప్రపంచంలోనే పురాతనమైన ఈ బాంబర్లను ఆధునీకరించే పనిలో రష్యా ఉంది. ఈ దాడి యుక్రెయిన్కు ఒక వ్యూహాత్మక విజయంగా చెప్పొచ్చు. యుద్ధంలో రష్యాపై యుక్రెయిన్ ఈ స్థాయిలో దాడి చేయడం ఇదే మొదటిసారి. యుక్రెయిన్ భద్రతా దళాలు రష్యా ప్రధాన వైమానిక స్థావరాలపై విస్తృత స్థాయిలో డ్రోన్ దాడులు నిర్వహించాయి. యుక్రెయిన్ విడుదల చేసిన వీడియోలో ప్రొపెల్లర్ బాంబర్లను ఎఫ్విపి డ్రోన్లు ఢీకొంటున్న దృశ్యాలు కనిపించాయి. సోవియట్ కాలం నాటి ఈ బాంబర్ విమానాలను బ్యాడ్ బాయ్గా పిలుస్తుంటారు. పంతొమ్మిది వందల యాభై రెండులో సోవియట్ సైన్యంలో ప్రవేశించిన Tupolev T U nine five M S బాంబర్లు ఇప్పటికీ సేవలందిస్తోన్న ప్రపంచంలోనే అత్యంత పాత డిజైన్ కలిగిన విమానాల్లో ఒకటిగా గుర్తింపు పొందాయి. అమెరికాపై అణుదాడులకు ఉపయోగించే ఉద్దేశంతో ఈ బాంబర్లను రష్యా తయారు చేసిన యుద్ధంలో తొలిసారి వినియోగించింది మాత్రం పుతిన్ ప్రభుత్వమే. సిరియా యుద్ధంలో బషర్ అల్ అసద్కు మద్దతుగా వీటిని రష్యా సైన్యం వాడింది. ప్రపంచంలో ప్రొపెల్లర్ శక్తితో నడిచే ఏకైక బాంబర్లు ఇవే. గగనతలంలో వాటి శబ్దం భీకరంగా ఉంటుంది. అమెరికా నౌకాదళ నివేదికల ప్రకారం గగనతలంలో టీయూ నైన్ ఫైవ్ ఎంఎస్లు ఎగురుతుంటే నీటి లోపల ఉండే జలాంతర్గాములు కూడా వాటి శబ్దాన్ని గుర్తించగలిగాయి. విమానాలను నడిపే సిబ్బంది వాటి శబ్దం వల్ల వినికిడి శక్తి కోల్పోయే ప్రమాదం కూడా ఉందనే హెచ్చరికలున్నాయి. నాటో ఈ విమానానికి బేర్ హెచ్ అనే కోడ్ నేమ్ ఇచ్చింది. టీయూ నైన్ ఫైవ్ ఎంఎస్ బాంబర్లు పదిహేను వేల కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేయగలవు. వీటి వేగం తక్కువే అయినప్పటికీ సుదూర లక్ష్యాలను ఛేదించడానికి అద్భుతంగా ఉపయోగపడతాయి. చరిత్రలోనే అతిపెద్ద అణుబాంబును విసిరిన విమానం కూడా ఇదే. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో నికితా క్రుశ్చేవ్ నేతృత్వంలో అణు పరీక్షలు T U nine five M S bomber నుంచే నిర్వహించారు. ముప్పై టన్నుల అణుబాంబు బ్యారెంట్స్ సముద్రంలోని దీవిపై పడి విమానాన్ని కూడా శకలాలు తాకినప్పటికీ సిబ్బందిని రక్షించగలిగింది. ప్రస్తుతం టీయూ నైన్ ఫైవ్ ఎంఎస్ బాంబర్లను ఆధునీకరించే ప్రక్రియ కొనసాగుతుంది. ఇందులో K H one zero one, one zero two stealth cruise క్షిపణులను ధ్వంసం చేయడం లక్ష్యంగా అమర్చారు. ఈ విమానాల్లో నాలుగు క్రూయిజ్ క్షిపణుల కోసం కొత్త వింగ్ పైలాన్లను అమర్చడం, అంతర్గత ఆయుధాల గదిని కూడా భారీ క్షిపణుల కోసం సర్దుబాటు చేయడం జరుగుతోంది. ఆధునీకరించిన బాంబర్ల పొడవు నలభై తొమ్మిది పాయింట్ ఒకటి మూడు మీటర్లు.
ఈ బాంబర్లు రష్యాకు యుద్ధంలో కీలకమైనవి. శక్తివంతమైన బాంబర్లపై సాహసోపేతంగా గుర్తు తెలియని ప్రాంతాల నుంచి దాడి చేయడం యుక్రెయిన్ సామర్థ్యాన్ని తెలియజేస్తోంది. ఈ దాడికి స్పైడర్ వెబ్గా పేరు పెట్టినట్లు జెలెన్స్కీ వెల్లడించారు. ఈ దాడి ప్రణాళికకు పద్దెనిమిది నెలల సమయం పట్టినట్లుగా చెప్పారు. ఈ దాడికి మొత్తం నూట పదిహేడు డ్రోన్లను యుక్రెయిన్ ఉపయోగించింది. సరిహద్దుల నుంచి దాదాపుగా నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒకయా, బెలయా ఎయిర్ బేస్లను టార్గెట్గా చేసుకోవడం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ దాడిలో రష్యాకు చెందిన నాలుగు ఎయిర్ బేస్ స్టేషన్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఈ ఆపరేషన్ నిర్వహించడంలో రవాణా సదుపాయం యుక్రెయిన్కు పెద్ద సవాల్గా మారింది. మొదట ఎఫ్పీవీ డ్రోన్లను రష్యా భూభాగంలోకి రహస్యంగా చెక్కతో తయారు చేసిన క్యాబిన్లో తీసుకెళ్లారు. రష్యాలోకి చేరిన తర్వాత ఈ డ్రోన్లను క్యాబిన్ల పైకప్పుల కింద దాచారు. వీటిని కార్గో ట్రక్కులపై ఉంచారు. నిర్ణీత సమయంలో ఈ క్యాబిన్ల పైకప్పులను రిమోట్గా తెరిచి రష్యన్ బాంబర్లను లక్ష్యంగా చేసుకుని డ్రోన్లను ప్రయోగించారు. ఈ మిషన్లో పాల్గొన్న అందరూ ఇప్పటికే తిరిగి వచ్చారని యుక్రెయిన్ అధికారికంగా ప్రకటించింది. తమకు జరిగిన నష్టాన్ని రష్యా కూడా ధృవీకరించింది. ఇప్పటివరకు రష్యా దాడులకు ప్రతీకారంగా రష్యాలోని లక్ష్యాలను ధ్వంసం చేసేందుకు అనేకసార్లు ప్రయత్నించినా విఫలమైంది యుక్రెయిన్. ఈసారి గురి తప్పకూడదని పక్కా ప్రణాళికలు రచించింది. ఈ ఒక్క దాడితో మూడేళ్లకు పైగా సాగుతున్న యుద్ధాన్ని యుక్రెయిన్ కొత్త మలుపు తిప్పింది.
If you wanted, if a, if a local unit
ఇంతకాలం తాను మాత్రమే యుక్రెయిన్లో ఏ భూభాగంపై అయినా దాడి చేయగలనని రష్యా నమ్మింది. కానీ యుక్రెయిన్ ఆయుధాలు ఏవీ సరిహద్దులు దాటలేవని భావించింది. ఊహించని రీతిలో కీలకమైన బాంబర్లు దెబ్బతినడంతో క్రెమ్లిన్ నివ్వెరపోయింది. ఇప్పుడు మరింత బలంగా యుక్రెయిన్పై ఎదురుదాడి చేసినా జరిగిన నష్టం ఎలా పూడుతుందనేది పెద్ద ప్రశ్న. అలాగే మరోసారి యుక్రెయిన్ ఇలాంటి దాడులు చేయకుండా ఎలా అడ్డుకుంటారనేది కూడా తేలాల్సి ఉంది. ఈ కీలక ప్రశ్నలకు సమాధానం తేలకుండా రష్యా యుద్ధాన్ని కొనసాగించడం అంత తేలిక కాదు. యుక్రెయిన్కు ఇప్పుడు ఆయుధాల కొరత లేదు. కానీ రష్యా ఇప్పటికిప్పుడు బాంబర్లను తయారు చేయలేదు. ఇది యుక్రెయిన్ చేతిలో ఓటమి కంటే తక్కువేం కాదని సైనిక నిపుణులు విశ్లేషిస్తున్నారు. రష్యా ఇప్పటికైనా భ్రాంతిలో నుంచి బయటపడి ఆచరణాత్మక వ్యూహరచనకు దిగకపోతే మరింత నష్టం తప్పదనే అంచనాలున్నాయి.
ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఉక్రెయిన్ పట్టుదల పెరిగిపోతోంది. తేలిగ్గా లొంగిపోతుంది అనుకున్న ప్రత్యర్థి కొరకరాని కొయ్యగా మారడంతో రష్యా అంచనాలు ఘోరంగా తప్పాయి. చాలాసార్లు ఆ దేశ సైన్యం సరైన వ్యూహం లేక చేష్టలుడిగింది. అటు పుతిన్ కూడా అనుకున్న వ్యూహాలు పనిచేయటం లేదనే అసహనంతో కనిపిస్తున్నారు. ఉక్రెయిన్ యుద్ధంతో రష్యా తన పరువును తానే తీసుకున్నట్లయింది.
రెండు వేల పద్నాలుగులో క్రిమియా ఆక్రమణ చాలా సులభంగా జరిగిపోయింది. దీంతో రష్యా ఆత్మవిశ్వాసం విపరీతంగా పెరిగిపోయింది. అప్పుడు యుక్రెయిన్ సైన్యం ఎలాంటి ప్రతిఘటన లేకుండా తమకు లొంగిపోవడం రష్యాకు ఎక్కడలేని కిక్కిచ్చింది. ఆ విజయం మత్తులోనే దశాబ్దం తర్వాత యుక్రెయిన్లో మరిన్ని ప్రాంతాలు ఆక్రమించాలనే లక్ష్యంతో దండయాత్రకు దిగింది. కానీ అప్పటికి ఇప్పటికే యుక్రెయిన్ సైన్యం మారి ఉంటుందనే కనీస ఆలోచన చేయకపోవడం రష్యాకు చేటు చేసింది. అదే సమయంలో నాటో అండగా ఉంటుందని తెలిసి యుక్రెయిన్ కథను మూడు రోజుల్లోనే ముగిస్తామనడం, ఏకంగా ప్రపంచపటం నుంచి యుక్రెయిన్ లేకుండా చేస్తామని ప్రగల్భాలు పలకడం పుతిన్ పుట్టి ముంచినంత పని చేసింది.
నిజానికి మొదటి మూడు రోజుల్లోనే రష్యా సైన్యం కీవ్ సమీపానికి చేరుకుంది. కానీ అక్కడి నుంచి అసలు సినిమా మొదలైంది. రష్యా వ్యూహరచనలో డొల్లతనం బట్టబయలైంది. ఏకంగా రష్యా ఎయిర్ ఫోర్స్కు ఆర్మీకి మధ్య సమన్వయ లోపం ఆ దేశాన్ని అంతర్జాతీయంగా పలుచన చేసింది. సొంత సైన్యంపై రష్యా ఎయిర్ ఫోర్స్ దాడికి దిగడాన్ని మించిన దారుణం మరొకటి ఉండదు. దీంతో ఎవరు తమపై బాంబులు వేస్తున్నారో తెలియక రష్యా సైన్యం కకావికలమైంది. అదే సమయంలో భారీ ట్యాంకులతో కీవ్ దిశగా వెళుతున్న సైన్యం ఎక్కడికక్కడ నిలిచిపోయింది. ఈ స్థితిని యుక్రెయిన్ బాగా క్యాష్ చేసుకుంది. చాలా చోట్ల రష్యా ఆర్మీ ట్యాంకులను ధ్వంసం చేసింది. కళ్ల ముందే ట్యాంకులు ధ్వంసమవుతున్న రష్యా సైన్యం చోద్యం చూసింది. ఈ పరిణామాలు చూశాక రష్యా ఇక ఎంతమాత్రం సూపర్ పవర్ కాదని ప్రపంచానికి తెలిసిపోయింది. అదే సమయంలో క్రెమ్లిన్లో సైనిక జనరల్తో సమావేశమైన పుతిన్ యుద్ధ వైఫల్యాన్ని వారిపై రుద్దే ప్రయత్నం చేశాడు. దీంతో కొందరు జనరళ్లు కూడా గట్టిగా మాట్లాడారనే ప్రచారం జరిగింది. అప్పుడే పుతిన్కు అనారోగ్యం అనే వార్తలు కూడా వచ్చాయి. అవన్నీ అవాస్తవమేనని తర్వాత తేలినా పుతిన్ అసహనం అయితే చాలాసార్లు బట్టబయలైంది. మొదట్లో యుక్రెయిన్ను కాళ్ల బేరానికి తీసుకురాగలమని, కీవ్లో అధికార మార్పిడి చేయగలమని పుతిన్ ధీమాగా ఉన్నాడు. కానీ రోజులు గడిచే కొద్దీ యుద్ధరంగంలో సీన్ మారిపోయింది. రష్యాకు కూడా భారీగా నష్టం జరుగుతోంది. ఇక్కడ కనీసం యుక్రెయిన్ తనకు జరిగిన నష్టాన్ని యథాతథంగా చెప్పగలిగింది. కానీ రష్యా పరువు పోతోందని ఉద్దేశంతో జరిగిన నష్టాన్ని కూడా తగ్గించి చూపాల్సి వచ్చింది. దీంతో ఇంటా బయట పుతిన్పై విమర్శలు వెల్లువెత్తాయి. మొదట్లో యుక్రెయిన్ కాల్పుల విరమణ ప్రతిపాదనకు ససేమిరా అన్న పుతిన్ తర్వాత తానే స్వయంగా చర్చలకు సిద్ధమని ప్రకటించాల్సి వచ్చింది. రష్యాను అనేక మెట్లు దిగేలా చేయడం యుక్రెయిన్ సాధించిన విజయమే అనడంలో సందేహం లేదు. ఇప్పుడు రష్యా దిగొచ్చాక కూడా కొత్త తరహా దాడులు చేస్తూ పుతిన్ను మరింతగా దిగజార్చే వ్యూహం అనుసరిస్తోంది. నిజానికి యుద్ధానికి ముందు ఎలాంటి సానుకూలతలు లేని యుక్రెయిన్ ఎట్టి పరిస్థితుల్లో శత్రువుకు లొంగకూడదనే పట్టుదలతో ఇన్నాళ్లుగా రష్యాను ముప్పు తిప్పలు పెడుతోంది. ఇక పుతిన్ గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తెచ్చుకున్నారనే చెడ్డ పేరు మూటగట్టుకున్నారు. రష్యా ఆర్థిక వ్యవస్థకు కూడా బాగా నష్టం జరిగిందని, అది బయటకు రానియడం లేదనే చర్చ కూడా ఉంది. పుతిన్ సాదాసీదా అధ్యక్షుడు కాదు, రెండు దశాబ్దాలుగా రష్యాను పాలిస్తున్నాడు. గతంలో కేజీబీలో కూడా పనిచేశారు. మిలిటరీ ఆపరేషన్లు, యుద్ధ వ్యూహాలు ఆయనకు కొట్టిన పిండే. కానీ చిన్న దేశమైన యుక్రెయిన్ ముందు పుతిన్ ఎత్తులేవి సాగడం లేదు. పుతిన్ వ్యక్తిగతంగా వేసిన తప్పుడు అంచనాలే రష్యా పరపతిని దెబ్బతీశాయనడంలో సందేహం లేదు. అటు రష్యా పౌరుల్లోనూ పుతిన్ కారణంగానే తమ పరువు పోయిందనే భావన బలపడుతోంది. కీవ్లో అధికార మార్పిడి కోసం తాపత్రయపడ్డ పుతిన్కు మాస్కోలోనే అది జరగబోతోందనే భయం పట్టుకుంది. అంతగా యుక్రెయిన్ యుద్ధం రష్యా నైతిక బలాన్ని పతనం చేసింది. గతంలో రష్యా పేరు చెబితేనే భయపడ్డ దేశాలు కూడా ఇప్పుడు మాస్కో ముందు తోక జాడిస్తున్నాయి. కొన్ని దేశాలైతే మరో అడుగు ముందుకేసి యుక్రెయిన్ అనుభవాలు చూశాకైనా బుద్ధి తెచ్చుకోవాలని పుతిన్కు సలహాలిస్తున్నాయి. దీంతో ఆయనకు తల కొట్టేసినంత పనవుతోంది. చివరకు ప్రధాన ప్రత్యర్థి అమెరికా కూడా మాస్కోను తీసి పారేస్తోంది. పేరు గొప్ప దేశం సాధించిందేమీ లేదని దెప్పి పొడుస్తోంది. మొత్తం మీద కొండ పొట్టేలును ఢీకొట్టినట్టుగా యుక్రెయిన్ మీదకు వెళ్లిన రష్యా అనూహ్యంగా పరాభవం చవిచూసింది. తనంతట తానుగా ఉచ్చు బిగించుకుని ఇప్పుడు బయటపడే మార్గం కోసం తీవ్రంగా ప్రయత్నిస్తోంది. కానీ అది గౌరవప్రదంగా ఉంటుందా లేదా అనేది ప్రపంచమంతా ఆసక్తిగా గమనిస్తున్న అంశం.